ఏం చేస్తున్నావు కుట్టి? ఆ?
మిర్చిలు మామ.
మిర్చిలా? ఇప్పుడా అవుతుందా?
అవుతుంది. ఆనియన్ మిర్చి.
ఆనియన్ మిర్చియా? ఏం బాగుంటుంది ఆనియన్ మిర్చి?
తిని చెప్పు.
చూద్దాం.
ఏం బాగుంటుందని చెప్పకు నువ్వు.
చూద్దాం. మిర్చి.
మిర్చి, ఆనియన్స్. ఇప్పుడు పిండి కలుపుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే ఇందులో ఆనియన్స్ పెట్టచ్చు, మసాలా ఆనియన్స్.
ఎవరు నేర్పించారు నీకు మిర్చి?
నేనే నేర్చుకున్నా.
ఇంకా ఈరోజు నా పని అయ్యేటట్టే ఉంది నీ మిర్చి తింటే.
ఎందుకు మామ, ఎంత మంచి చేసినా అన్నీ తింటావు కానీ నా పని అయ్యేటట్లే ఉంది, నువ్వేం చేస్తున్నావు, ఏం వర్క్ లేదంటావు. పొద్దుకులు వర్కే ఉంటుంది, నేను చెప్తే అట్లా చెప్తావు.
అవునా?
అంతేలే మామ, ఇంట్లో ఇల్లాలు ఉంటే అట్లనే ఉంటుంది, ఏం చేసినా కనిపించదు.
దీంట్లో ఏంది?
దేంట్లో?
దీంట్లో ఈ బౌల్లో.
మిల్క్ మేము యాడ్ చేసిన తెలుసా? తగినంత కారం, తగినంత ఉప్పు, వంట సోడా అండ్ వామ. వామ ఎందుకంటే మనకు డైజెషన్ మంచిగా అవ్వాలని వామ. ఆనియన్ మసాలా ఇప్పుడు ప్రిపేర్ చేసా కదా మామ నేను, అందులో పట్టియడానికి అని చెప్పేసి ఇది ఇట్లా కట్ చేసుకుంటున్నా.
ఓకే.
చాలా ఈజీ ప్రాసెస్ ఇది.
చేయి మరి, జల్దీ తిందాం.
తింటున్నా. చేస్తున్నా.
తింటున్నా?
చేస్తున్నా.
జల్దీ.
ఈరోజు నా మిర్చి తిని ఏం లేదు అసలు. ఏ మిర్చిల బండోడు కూడా నా ముందల పనికి రాకుండా వేస్తా, అంత హైలైట్ వేస్తాను నేను మిర్చీలు.
<laughs> సరే సరే, చూద్దాంలే. ఓకే మరి చేసి తీసుకురా.
ఆగు, వీడియో తీ. ఆయిల్. ఇట్లా పిండిలో డిప్ చేసి ఇట్లా వేడి అయిన ఆయిల్లో ఇట్లా వేసుకోవాలి.
అది అందరికి తెలుసులే, మిర్చి చేయడం అందరికి వస్తుంది. కానీ చెయ్యి, ఎట్లా ఉంటుందో టేస్ట్ చూద్దాం కానీ ఫస్ట్.
చెప్పినా కదా ముందే, ఏ రెస్టారెంట్ కూడా పనికి రాదు నా మిర్చిల ముందర అని.
అవునా? బాగానే ఆనియన్స్ కట్ చేసినావు కానీ.
మిర్చీలు కారం ఉన్నాయా?
Full spicy.
ఆ?
Full spicy.
Okay okay, చేయి తీసుకురా, చేసి తీసుకురా, స్టైల్గా తిందాం, ఓకేనా?
ఈ రోజు అసలు నువ్వు మిర్చీలు తిన్నావు అనుకో, నువ్వు మైమర్చిపోతావు.
ఆ? ఓకే ఓకే, అయిపోయిందా నీ రెస్టారెంట్ మిర్చీలు? చూద్దాం నీ రెస్టారెంట్ మిర్చీలు ఎట్లున్నాయో. ఏంటివి అవి?
మిర్చీలు.
గిట్ల కూడా ఉంటాయా మిర్చీలు? ఆ? ఇవేంటి ఇవి, నల్ల వంకాయలా?
మామ, ఇవి ఫోరే ఇట్లా అయినా ఇవి బాగానే ఉన్నాయి చూడు ఇవి. అవి ఫోరే ఫోరే అట్లా.
అవునా? మరి నువ్వు ఎక్సలెంట్ చేస్తా అని చెప్పినావు కదా, ఫోర్ ఎట్లా అవుతాయి మరి ఎట్లా?
ఫోరే అయినాయి మామ, మిగతావన్నీ నువ్వు తిని చెప్పు, ముందు ముందు చెప్పకు.
ఏంది తినేది? అంతా మిరపకాయలే కనిపిస్తున్నాయి. నాకేం వద్దు తల్లి, నువ్వే తినేసే తినేసే, నాకేం వద్దు.
చూడండి ఫ్రెండ్స్, నేను రోజు మిర్చిలు చేస్తా అప్పుడప్పుడు బాగుంటాయి అంటాడు. ఈసారి ఇంకా ఇట్లా అయినాయి. ఇంకా చూడు ఎట్లా చెప్తుండో. నువ్వు తినలేదా మామ ఎప్పుడు?
ఎప్పుడు చేసినావు నువ్వు? రోజు చేస్తాడట రోజు.
నేను అప్పుడప్పుడు చేయనా, వీకెండ్స్ వన్ టైం అనే చేస్తా.
ఇప్పటి నుంచి ఎప్పుడు చేసినా నువ్వే తినే, నన్ను ఏం పిలవకు తినడానికి, ఓకేనా? బాయ్ మరి.
చిల్ల ఇట్లా కట్ చేసుకొని ఈ ఆనియన్స్లో కొంచెం కారం, ఇట్లా ఫుల్ఫిల్ చేసుకొని తింటే ఉంటుంది. సూపర్, మస్తు టేస్టీగా ఉన్నాయి మామ. మీరు కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది.